Rajesh గారు నమస్తే సార్.
నమస్తే.
సార్, మన ప్రజాస్వామ్యంలో 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి, ముఖ్యమంత్రులు మాజీలు అవుతూ ఉంటారు, ఇది కొత్త ఏమీ కాదు. కానీ మాజీ ముఖ్యమంత్రులు సాధారణంగా కొంత టైం తీసుకుంటారు, అంటే వాళ్ళ ఓటమిని జీర్ణించుకుని ప్రజా జీవితంలోకి రావడానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే వినూత్నంగా ఓడిపోయారో లేదో 300 మంది ఏకంగా ప్రైవేట్ సెక్యూరిటీ పర్సనల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ తాడేపల్లి నివాసం కూడా చుట్టూరా ఏదో జైలు గోడల ప్రాంగణం లాగా 30 అడుగులు ఎత్తు, ఒక పబ్లిక్ రోడ్డుని కూడా ఆల్మోస్ట్ ప్రైవేట్ రోడ్గా కన్వర్ట్ చేస్తారు. అది సెక్యూరిటీ గేట్లు అంట, ఆటోమేటిక్గా పోల్స్ లేచి నుంచి ఉంటాయంట. ఏంటంటే అంటే ఇవన్నీ చూస్తా ఉంటే ఒక సాదాసీదా వ్యక్తి లేక రాజకీయ నాయకుడికి ఇంత సెక్యూరిటీ అవసరమా? ఈయన ఏమన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానా, లేకపోతే ఎలా చూడాలి సార్ ఈ మొత్తం వ్యవహారాన్ని?
జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. అంతకుముందు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. దానికన్నా ముందు 5 సంవత్సరాలు లోక్సభ సభ్యుడిగా కొనసాగున్నారు. మరి లోక్సభ సభ్యుడిగా కొనసాగున్న రోజు ఆయన స్వేచ్ఛగా ప్రజల్లో మమేకమై తిరిగారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు సుదీర్ఘ పాదయాత్ర చేశారు. ఆయన పార్టీకి సంబంధించి చాలా నిరసన కార్యక్రమాలు, ధర్నాల్లో పాల్గొన్నారు. వారి పార్టీకి సంబంధించి ఎన్నో ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొన్నారు. ఆ పాల్గొన్న సందర్భంలో నిత్యం ప్రజలతో మమేకమయ్యి ఆయన పర్యటనలన్నీ సాగినాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నట్టుగా బ్యారికేడ్లు, పరదాలు కట్టుకొని వేల మంది పోలీసుల పహరాలు ఆయన పర్యటన చేయలే. ఆయన పర్యటనలో పాల్గొన్న సందర్భంగా ఆ పర్యటనలో పాల్గొన్న కనీసం ప్రతి రోజు దినసరి కార్యక్రమంలో భాగంగా ఒక 50 మందినో 100 మందినో వరుసలో నుంచోబెట్టేవారు. ఆ నుంచోబెట్టిన వాళ్ళు మనం తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి క్యూలో దర్శనం చేసుకోవటానికి వెళ్ళినట్టుగా వాళ్ళందరూ క్యూలో ఈయన దగ్గరికి రావటం, ఈయన ఒక దగ్గర నిలబడి ఆ వచ్చిన వాళ్ళందరికీ తలలు నిమిరి, బొగ్గలు నిమిరి ముద్దులు పెట్టడం, ఇవన్నీ మనం చూసాం. మరి ఆ రోజు అంతగా ప్రజలతో మమేకమైన జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే ఆయన ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకి రక్షణ కల్పించాల్సిన బాధ్యతలో ఉన్న పాలకుడు. ప్రజల నుంచి ఆయనకి భద్రతాపరమైన ముప్పు ఎదురవటానికి ఏమి అంశాలు దోహదం చేసినాయి? ప్రజలు ఆయన మీద ప్రేమతోటి, అభిమానంతో, 151 స్థానాలతోటి, ఒక నమ్మకంతో ఆయనకు అధికారం కట్టబెట్టారు. ఆయన అడగగానే 22 మంది పార్లమెంట్ సభ్యుల బలం ఆయనకి ఇచ్చారు. కాబట్టి ప్రజలకు ఆయన మీద కోపం లేదు, ప్రజలకి ఆయన పట్ల ఆపేక్ష ఉంది కాబట్టి అంతటి భారీ విజయం ఆయనకు దక్కింది. ఆయనకి ప్రజల మీద ప్రేమామానాలు ఉన్నాయి అని చెప్పని ముద్దులు పెట్టి నిరూపణ చేశాడు. మరి కొత్తగా వచ్చిన ఈ మార్పు ఏంటి? ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే ఏ ప్రజలతోటైతే నిత్యం మమేకమవుతా తాను ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయ్యాడో అదే ప్రజల నుంచి దూరం పారిపోతా మొట్టమొదటిగా ఆయన చేసిన పని ఏంటి?
తాడేపల్లిలో ఆయన కొత్తగా స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాడు. ఆయన ఇల్లు కట్టుకునే నాటికే అక్కడ అమరానగర్ అని చెప్పని దశాబ్దాల క్రితం నుంచి ఆ కాలువ కట్ట మీద ఆ ప్రాంతంలో పేదలు ఇల్లు నిర్మాణం చేసుకొని స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకొని దశాబ్దాల తరబడి అక్కడ కాపురం ఉంటున్నారు. వాళ్ళ ఇళ్ల మధ్యకి ఈయన కొత్తగా వచ్చాడు. ఈయన ఇల్లు కట్టుకున్నాక వాళ్ళు వచ్చి అక్కడ సెటిల్ అవ్వాల. వాళ్ళకి ఉన్న కొద్దిపాటి నివాసం ఆ ఇల్లే. ఆ మధ్యలో ఒక ప్యాలెస్ ఈయన కట్టుకున్నాడు వచ్చి. నా ప్యాలెస్ చుట్టూ దిష్టి చుక్కల్లాగా ఈ పేదలు ఉండటం ఏంటి, టాటి వీళ్ళు ఉండటానికి వీల్లేదు అని చెప్పని భద్రతాపరమైన కారణాలు అని చెప్పని బుల్డోజర్లు పెట్టి ఆ ఇల్లు మొత్తం కూలగొట్టేశాడు. వాళ్ళని అక్కడి నుంచి తరివేసి ఆ స్థలం మొత్తాన్ని భద్రతాపరమైన కారణాలు అని చెప్పని ఈయన స్వాధీనంలో తీసేసుకొని, ప్రభుత్వం ఉంది, యంత్రాంగం ఉంది, చేతిలో అధికారం ఉంది, వనరులు ఉన్నాయి. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవే ఉంది, రాజు తలుచుకుంటే వడ్డించేవాడు మనవాడైతే కడబంతుడైనా అందుద్దు కదా. అట్లాగే ఈయనే నిర్ణయాధికారం, ఈయన చేతిలోనే వనరులు ఉన్నాయి, ఈయన చేతిలోనే యంత్రాంగం ఉంది. కాబట్టి అక్కడ అంతకు ముందున్న సింగిల్ లేన్ రోడ్డుని డబుల్ రోడ్డు చేసేశారు. ఆ బకింగ్హామ్ కెనాలు కట్ట మీద ఉన్న పాత రోడ్డుని తీసేశారు. ఈ ప్రాంతం మొత్తాన్ని స్వాధీనం చేసేసుకున్నారు. సరే, స్వాధీనం చేసుకున్నారు, అక్కడ పేద పిక్కిని తరిమేశారు. ఆ ప్రాంత వాసుల్ని వాళ్ళ పొలాలకు కూడా వెళ్ళలేదు. అక్కడ నివాసం ఉండేవాళ్ళు రోజు ఐడి కార్డు చూపిస్తే కానీ ఆ రోడ్లో ప్రయాణం చేయనివ్వరు. మరి ఇంత నిర్బంధకాండ ప్రయోగించారు. మరి ఇంతటి నిర్బంధకాండ ప్రయోగించిన తర్వాత మరి ఏ కష్టం ముంచుకొచ్చింది? ముఖ్యమంత్రిగా ఏం కఠిన నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి మీకు ఎందుకు అభద్రతా భావానికి లోనయ్యి మీ ఇంటికి రాజమండ్రి సెంట్రల్ జైలు గోడకు మళ్ళీ అంత ఎత్తున ఇనప ఫెన్సింగ్ చేయించుకున్నారు? అంటే చంచల్గూడ జైల్లో ఉండొచ్చిన రోజులు గుర్తుకొచ్చినాయా? ఆ వాతావరణం ఉంటే గానీ మనం వెనక ఏదో సినిమా నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, అల్లు రామలింగయ్య రైల్వేలో రిటైర్ అవుతాడు, రైల్వే టీసీగా. అతనికి ఆ రైల్వే సౌండ్ వింటే కానీ నిద్ర పట్టదు. ఆ రైల్వే నుంచి రిటైర్ అయ్యి వస్తా, రిటైర్ అయ్యే ముందు ఆ ఫ్యాన్ పీక్ వచ్చి ఇంట్లో పెడతాడు. పీక్ వచ్చి ఇంట్లో పెడితే సస్పెండ్ చేస్తారు అతన్ని, ఆ రైల్వే వాళ్ళ ఫ్యాను. తర్వాత అతనికి ఆ రైలు వెళ్తున్న సౌండ్ టేప్ రికార్డర్లో పెట్టుకొని వింటుంటేనే నిద్ర పట్టుద్ది అతనికి. అట్లాగే ఈయనకు కూడా చంచల్గూడ జైలు వాతావరణం చూస్తే గానీ ఆయనకి పాలకుడిగా నిర్ణయాలు చేసుకోలేను, రోజువారీ దైనందిన కార్యక్రమాలు జరుపుకోలేని పరిస్థితి ఉందని చెప్పని అంతటి ఇనప ఫెన్సింగ్ 30 అడుగుల ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకున్నారా? 3 కిలోమీటర్ల దూరానికి 6 కిలోమీటర్ల దూరానికి హెలికాప్టర్లో ప్రయాణం, ఈయన ప్రయాణం చేసిన రోడ్డు మార్గాల్లో చెట్లు నరికేయటం, బ్యారికేడ్లు ఏర్పాటు చేయటం, పరదాలు కట్టడం, షాపులు షట్టర్లు మూసించేయటం, అంటే ఎందుకు ఇంతటి ఇన్సెక్యూరిటీ? ఈయన హయాంలో ఏమైనా ఘనమైన నక్సలైట్ ఎన్కౌంటర్లు ఏమైనా జరిగినాయా? లేదు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో లాగా 15 మంది ఎర్రచందనం స్మగ్లర్లు ఏమైనా ఎన్కౌంటర్లు చేశారా? ఏం జరగలా. ఎర్రచందనం స్మగ్లింగ్ యథేచ్ఛగా జరిగిపోయింది. అడ్డుకున్నాడే లేడు. అడ్డుకో చూసిన పోలీస్ కానిస్టేబుల్ ని ఎర్రచందనం స్మగ్లర్లు కారుతో తొక్కి చంపారు ఈయన పాలనా హయాంలో.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఎర్రచందనం స్మగ్లర్లని ఎన్కౌంటర్ చేస్తే, ఈయన పాలనా హయాంలో ఎర్రచందనం స్మగ్లర్లు పోలీసులను కారుతో తొక్కి చంపారు. మరి నక్సలైట్లు వాళ్ళ ఉనికే లేదు, అసలు నక్సలైట్ సమస్య లేదు ఈయన హయాంలో. మరి ఎవరి నుంచి థ్రెట్ ఉంది ఈయనకి? ఏంటి అంటే ఒక రకమైన అభద్రతా భావం ఆయనలో అంతర్గతంగా ఆయన మింగేస్తా ఉంది. ఎందుకంటే ఆయన ఓపెన్ అయి బయటికి చెప్పుకోడు, ప్రజల్లో రకరకాల అనుమానాలు ఉన్నాయి. రాష్ట్రంలో పాలకుడుగా ఆయనేమి పోరాడి ఎవరి మీద అంటే ఏం ఘనకార్యాలు చేసిన నేపథ్యం లేదు. మహా అయితే ఆయన చేసింది ఏంటి అంటే తన చేతిలో అధికారం ఉంది కాబట్టి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా వివిధ స్థాయిల్లో ఉన్న నాయకుల మీద అక్రమ కేసులు నమోదు చేశారు, అరెస్టులు చేశారు. వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఇష్టారీతిని చెలరేగిపోయి ప్రజల మానాలతోటి ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడారు. మహా చేసిన పని ఏంటి అంటే కోడెల శివప్రసాద్ గారు లాంటి వాళ్ళని వెంటాడి వేటాడి వేధించి అవమానాలకు గురి చేసి బలవన్మరణాలకు పాల్పడే పరిస్థితులు సృష్టించారు. రైతు మహిళల్ని, Amaravati మహిళల్ని ఇష్టారీతిన వ్యక్తిత్వాలకు పాల్పడ్డారు. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన మహిళల్ని ఇష్టారీతిన తోలనాడారు, వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడ్డారు. అంటే ఇటువంటి దిగజారుడు చర్యలకు పాల్పడ్డారు. ఈ దిగజారుడు చర్యలకు పాల్పడ్డ మాత్రాన ప్రతిపక్ష పార్టీలో నుంచి ఈయనకు ప్రాణహాని తలపెట్టే అంతటి సాహసం ఏ కార్యకర్త ఏ నాయకుడు చేసే స్థితి Andhra Pradesh రాష్ట్రంలో లేదనేది అందరికీ తెలుసు. కానీ ఏదో అభద్రతా భావం ఉంది. అంటే ఎవరి నీడ వాళ్ళని వెంటాడుతుంది, ఎవరి పాపాల వాళ్ళని వెంటాడుతాయి, వాళ్ళు ఏం చేశారు, ఏ చీకటి ఒప్పందాలు చేసుకున్నారు, ఏ చీకటి లావాదేవీలు చేశారు, ఎవరితోటి ఏ నేర సామ్రాజ్యాలతోటి స్నేహాలు చేశారు, ఎక్కడ బెడిసి కొట్టి ఏ థ్రెట్లు ఎదుర్కొంటున్నారు అనేది వ్యక్తిగతంగా వాళ్ళకే తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే ఇప్పటిదాకా ఈ అధికారాన్ని, అధికారంలో ఉన్న యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని ఎస్పీజీ అని చెప్పని ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అని చెప్పని ఈయనకి, ఈయన బంధుమిత్రులకి, విదేశాల్లో ఉంటున్న ఈయన కుమార్తెలకు కూడా ప్రభుత్వ ధనంతో రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారు. మరి ఇప్పుడు ఆ రక్షణ వ్యవస్థ లేదు, ఆయన అధికార బాధ్యతలో లేరు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జీ రక్షణ ఉంది అని అంటే కేంద్ర ప్రభుత్వం కన్విన్స్ అయింది. చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో పాలకుడుగా ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన నక్సలిజానికి వ్యతిరేకంగా ఆయన పాలనా హయాంలో జరిగిన ఎన్కౌంటర్లు, వాటికి తోడు 2003 అక్టోబర్ 1వ తారీఖు రోజు తిరుపతి పర్యటన సందర్భంగా అలిపిరి దగ్గర ఆయన మీద జరిగిన క్లైమర్ మైన్ దాడులు, దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే వరుసపెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన రాళ్ల దాడులు, వీటన్నిటి నేపథ్యంలో ఆయనకి కట్టుదిట్టమైన భద్రత కల్పించాలి అని చెప్పని కేంద్ర ప్రభుత్వం ఫీల్ అయింది కాబట్టి ఆయనకి Z+ category రక్షణ, అది ఎన్ఎస్జి కమాండర్తో ప్రొవైడ్ చేస్తా ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారికి అంతటి స్థాయి రక్షణ ఉంది కాబట్టి నాకు కూడా ఆ విధమైన రక్షణ ఉంటే గానీ ప్రజల్లో నాకు వెయిట్ ఉండదు అనుకుంటున్నారో ఏమో తెలీదు.
ఈయన మాత్రం ఆయన పిరికితనాన్ని బయట పెట్టుకుంటున్నాడు. ఎందుకంటే ఆయనకి ఏ థ్రెట్ లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నక్సలైట్లను ఎన్కౌంటర్ చేశారు కాబట్టి ఆయనకి థ్రెట్ ఎదురైంది. ఈయన హయాంలో అసలు అటువంటి సంఘటనని చోటు చేసుకోవాలి. స్వేచ్ఛగా బాహాటంగా నేను ఎవరికి బెదరను దడవను అని చెప్పని ప్రజల్లో పర్యటించి తన సత్తాన్ని చాటాల్సిన నాయకుడు ఈ పిరికితనాన్ని ప్రదర్శిస్తున్న తీరు చూస్తుంటేనే ఏదో తెలియని మతలబు ఉంది. ఎక్కడి నుంచో ఎవరితోటో చేసిన ఏ చీకటి లావాదేవీల తాలూకానో ఎవరినో ఇబ్బంది పెట్టిన తాలూకానో సంఘటనలు వాళ్ళు వెంటాడుతా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాలి, వీళ్ళ కుటుంబ నేపథ్యం కూడా. వీళ్ళ తాత రాజారెడ్డి గారు కడప జిల్లాలో ఒక బైరైటీస్ మైన్ లో గుమస్తాగా పనిచేసేవాడు. ఆ పనిచేసిన యజమానిని హత్య చేసి ఆ మైన్స్ ఆక్రమించుకున్నాడు అని చెప్పని ఆరోపణలు ఉన్నాయి. ఎవరైతే బాధితులుగా మారిన మైన్ యజమాని కుటుంబం ఉన్నారో వాళ్లే స్వయంగా రాజశేఖర రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారు అన్నుండేవాడు జార్జి రెడ్డి గారు అని చెప్పని చనిపోయారు. వారి మీద Andhra Pradesh సెక్రటేరియట్ ప్రాంగణంలో రివాల్వర్ తో కాల్పులు జరిపారు. ఇది అందరికీ తెలిసిన సంఘటనే. అంటే కొన్ని దుశ్చర్యలకు పాల్పడితే దాని కాన్సిక్వెన్సెస్ హ్యాండిల్ చేసిన నేపథ్యం ఆ కుటుంబానికి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈయన వల్ల ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏ థ్రెట్ ఎదురైందో, ఎవరి నుంచి ఏ థ్రెట్ ఈయనకు ఉందని చెప్పని భయపడుతున్నాడో తెలియదు. కానీ ఒక 100కి 100 రూపాయల అభద్రతా భావంతో ముఖ్యమంత్రిగా ప్రజల నుంచి ఎన్నికైన నాయకుడిగా కాకుండా ప్రజల నుంచి దూరం పారిపోయిన నాయకుడిగా ఈయన చూస్తా వచ్చాం మనం. కాబట్టి ఈ రోజు ఈ ప్రైవేట్ సెక్యూరిటీ, ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రధాన ప్రతిపక్ష హోదా అని ఉంటే ఆ క్యాబినెట్ ర్యాంకు కొంత రక్షణ భద్రత చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటది. ప్రభుత్వం కన్విన్స్ అయ్యే థ్రెట్ ఇంకేం లేదు. పోనీ అటువంటి థ్రెట్ ఏదైనా ఉంది అంటే అదనపు భద్రత కల్పించడానికి. ఎందుకంటే నేను ఇందాకే చెప్పినట్టుగా ముఖ్యమంత్రికి ఈయన ఓడిపడిచింది ఏం లేదు. ఈయన సాహసోపేత నిర్ణయాలు చేయాల అమలుపరచలా, వేధింపులకు గురి చేశారు, కక్ష సాధించిన చర్యలకు పాల్పడ్డారు, దాడులు దౌర్జన్యాలు చేశారు తప్ప ప్రభుత్వ పరంగా చట్టాన్ని కాపాడటానికి, శాంతి భద్రతలు పర్యవేక్షించడానికి ఉక్కుపాదంతో గంజాయి ఎగుమతిని ఆపింది లేదు, ఉక్కుపాదంతో అక్రమ ప్రకృతి వనరులు లూటీ పాల్పడే వాళ్ళని ఆపింది లేదు. యథేచ్ఛగా అందరినీ ప్రోత్సహించారు, నేర సామ్రాజ్యాన్ని పెంచి పోషించారు. కాబట్టి మనకున్న ఒక సామెత గుర్తు చేసుకుందాం, కత్తులతో తిరిగేవాడు కత్తులతోటే పోతాడు. ఎవడైతే కత్తులతో తిరుగుతుంటాడో వాడే స్వేచ్ఛగా నిద్రించలేడు, వాడే అభద్రతా భావంతో నిత్యం మనశ్శాంతి లేకుండా బతుకుతాడు. మనం గతంలో కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు ఇంటర్వ్యూ విన్నాం. ఏం ఫ్యాక్షను, ఇవాళ నన్ను ఒక శుభకార్యానికి పిలవరు, నాతో నేను వస్తాను అని అంటే ఒక తిరుపతి లాంటి యాత్ర కూడా నన్ను ఎవరు తీసుకెళ్లరు, ఒక ఒంటరి బతుకు అయిపోయింది నాది అని చెప్పని ఆయన ఆవేదన విన్నాం మనం. అటువంటి ఆవేదన భరిత పరిస్థితుల్లోనే జగన్మోహన్ రెడ్డి తను చేసిన పాపాల తాలూకు ఏదో కర్మలు ఆయన వెంటాడుతూ ఉన్నాయి. అది ఆయన బయటికి చెప్పడు, కానీ ఆయన ఇన్సెక్యూరిటీ చూస్తే మనకే అర్థమవుతా ఉంది.
రైట్, చూద్దాం సార్. మరి ఏమో ఎప్పుడూ లేనంతగా మన రాష్ట్రంలో కంటైనర్లతో డ్రగ్గులు కూడా వచ్చాయి. మరి ఆయనకి ఏం థ్రెట్ ఉందో దేవుడికే ఎరుక. ధన్యవాదాలండి.